Jai Bhim 99 News స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం మోర్తాడ్ మండల కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న రుణమాఫీ కార్యక్రమ ప్రారంభోత్సవ వేడుకల్లో బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ పాల్గొన్నారు. రైతులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో మోర్తాడ్ బస్టాండ్ నుండి రైతు భవనం వద్దకు ర్యాలీగా వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రైతు భవనం వద్ద ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్లో రైతులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రభుత్వం చేయలేదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాహసం చేసి గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినా ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి సిద్ధమయ్యారని, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైతుల గుండెల్లో చిరకాలంగా నిలిచిపోతారని అన్నారు. ఎన్నికల సమయంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పామని, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు. మొదటి దశలో నియోజకవర్గంలో 7,600 మంది లక్షలోపు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ జరుగుతుందని అన్నారు. ఈ నెల ఆఖరికి 1,50,000 రూపాయల వరకు రుణమాఫీ, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ జరుగుతుందని అన్నారు. ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రుణ విముక్తి చేయడమే కాకుండా రానున్న రోజుల్లో పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉంటారని, వ్యవసాయం పండుగ అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అప్పులు లేనటువంటి రాష్ట్రంలో కూడా 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి సాహసోపేతమైనటువంటి పనిని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 లోపల చేస్తానని చెప్పి ఎందరో హవేలు వేసినప్పటికీ, ఎందరో రాజీనామా చేస్తామని చెప్పినప్పటికీ, మరి వారందరూ రాజీనామా చేస్తామని ఈరోజు చెప్పారు. రాజీనామా చేసే విధంగా ఎంతో పెద్ద ఈ దేశంలోనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నటువంటి రోజు ఈ రోజు. మరి రైతులందరూ కూడా సంతోషంతో ఈ రోజు ఈ సదస్సులో పాల్గొనడం జరుగుతుంది. మరి రైతుల పక్షాన, మా బాల్కొండ రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.